జనగామ మున్సిపల్ ఎన్నికల ప్రచారం ఉత్కంఠభరితంగా కొనసాగుతుంది. 20వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గాదరి రేణుక సిద్దిరాములు వినూత్న రీతిలో ప్రచారం నిర్వహించారు. తమ వార్డులో రెడ్డి కర్రీస్ పాయింట్ వద్ద స్వయంగా రొట్టెలు చేస్తూ ప్రజలను ఆకర్షించి ఓటు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఇంటింటి ప్రచారం కూడా చేపట్టి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే 20వ వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే ఆదర్శంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. ఈ నెల 11న జరిగే మున్సిపల్ ఎన్నికల్లో 20వ వార్డు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
గాదరి రేణుక కాంగ్రెస్ తరఫున వస్తున్నా. అధికార పార్టీని గెలిపించండి, అభివృద్ధికి తోడ్పడండి.
మీ అమూల్యమైన ఓటు మాకు వేసి
గెలిపించండి.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
పార్టీకి ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీ.
అధికార పార్టీ కాంగ్రెస్ చేకూర్తే మా ఓటు.
ఓటు వేసి గెలిపించగలరు.
ఓటు వేసి
ఓటు వేసి గెలిపించగలరు.
ఓకే.
ఎటువంటి గెలవాలి మా అల్లుడు. మేము ఏ బాధ వచ్చినా ఆయన చదువుకుంటాడు, చేస్తాడు. మేము మాకు చేపించుకునే తెలివి ఉంది. మా అల్లుడే ఆయన. మేము చేపించుకుంటాం, చేస్తాడు ఆయన. మా బిడ్డ, మా అల్లుడు.
గాదరి రేణుకా సిద్ధరాములు 20వ వార్డు అభ్యర్థిగా జనగాం పూర్వ వార్డు నుంచి 20వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం కాంగ్రెస్ తరఫున. దయచేసి మమ్మల్ని గుర్తించి కాంగ్రెస్ తరఫున మాకు ఓటేసి మమ్మల్ని గెలిపించగలరని కోరుచున్నాము. ఈ వార్డులో ఉన్న వాటి చిన్న చిన్న ప్రాబ్లం కానీ, సమస్యలు కానీ, ఏదైనా సమస్య కానీ తీర్చడానికి మేము ముందుకు వస్తున్నాము. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే వాటర్, మినరల్ వాటర్ ఫ్రీగా ఇవ్వడం కోసం మేము శతవిధాలా ప్రయత్నిస్తాం. అది మా సొంత ఖర్చులతోటి మేము ఫ్రీగా ఇవ్వడానికి 20 వార్డులకు మేము సప్లై చేస్తాం. మేము గెలిస్తే మాత్రం 20 వార్డుకు 5 సంవత్సరాలు ఫ్రీ వాటర్ ఇస్తాం.
మేము గెలవాలను.
మేము గెలిస్తే ఫ్రీ వాటర్ ఇస్తాం.